Welcome to JANABHERI NEWS. Chaitanya Rao, భూమి శెట్టి జంటగా నటించిన సినిమా షరతులు వర్తిస్తాయి. కుమారస్వామి దర్శకత్వంలో స్టార్ లైట్ స్టూడియోస్ బ్యానర్పై నాగార్జున సామల, శ్రీష్ కుమార్ గుండా, డాక్టర్ కృష్ణకాంత్ చిత్తజల్లు ఈ సినిమాని నిర్మిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమా రిలీజ్ కానుంది. ప్రస్తుతం ప్రమోషనల్ కార్యక్రమాలు మొదలుపెట్టగా ఇటీవల ఈ సినిమా నుంచి ఓ పెళ్లి సాంగ్ రిలీజ్ చేయగా అది బాగా వైరల్ అయింది.
హలో అందరికీ నమస్తే. శివరాత్రి పండుగ మంచిగా జరుపుకున్నారా? మేము కూడా మంచిగా జాతరలో తిరిగి వచ్చినాం, వెంకటేశ్వర గుడికి పోయి వచ్చినాం. అట్లనే వెంటనే 15 తారీఖు మన సినిమా వస్తున్నది. షరతులు షర్బతులు అన్నట్టు ఈ ఎండాకాలంలో చల్లబడనీకే షరతులు వర్తిస్తాయి. ఏందే ఇది మర్మం ఏంటిది సినిమాది? అస్కరన్న నువ్వు మొదలుపెట్టే.
అస్కర్.
అస్కరన్న పుష్కరాలకు వచ్చినట్టున్నది.
Thank you Sattanna, ఇంత మంచి బిజీలో కూడా టైం ఇచ్చినావు, వెరీ వెరీ thank you. మంచి సినిమా చేసిన అంతే, మంచి సినిమా, మనకు మంచిగా నవ్వుకుంటాం, కొద్దిసేపు ఆలోచిస్తాము, కొద్దిసేపు మనకు మనం కనబడతాం. ఇప్పుడు బిత్తిరి సత్తిని కూడా కనబడతాడు అందులో, ఆ క్యారెక్టర్లలో అరే నేనే కదా అని చెప్పేసి కనబడతావు. అదే షరతులు వర్తిస్తాయి. ఇక పేరేంటిదంటే మనకు తెలుసు కదా, ఇప్పుడు ఏడికి పోయినా మనకు షరతులు ఉంటాయి కదా, ఒక్కొక్కటి రాస్తారు, ఒకటి రాయరు.
అవును,
ఎట్ the same time మనకు ఇప్పుడు అదే మనిషికి మనిషి కూడా షరతులు. ఇప్పుడు నీ దగ్గర కొంచెం అటు ఇటు అయితే కూడా ఏ అని అంటావు కదా, అట్లా అట్లా అది పెట్టిన టైటిల్.
అవును, ముందే చెప్తున్నా చూడు అన్నట్టు.
అదే
మాకు కూడా ఏమైనా షరతులు పెట్టిండ్రా? మళ్ళా హీరోయిన్తో ఎక్కువ మాట్లాడొద్దు, ఆమెకు నీ భాష అర్థం కాదని
నీకు పెట్టిన షరతులు ఏంటిదంటే నువ్వు ఎక్కువ మాట్లాడాలని, నువ్వు ఎక్కువ మాట్లాడితే నా సినిమాని ఎక్కువ మంది చూస్తారు.
ఎక్కువ మాట్లాడాలి. అవును, ఎక్కువ మాట్లాడితే నాదొకటి వాటర్ ప్రూఫ్ ప్రాబ్లం ఉంటుంది, ఇదంతా తడిసిపోతుంది.
ఏం ప్రాబ్లం అంటే
ఎందుకంటే ఫన్ను ఫంక్షర్ ఉంది కానీ దానివల్ల లాలాజలం అంతా సగం వెళ్ళిపోతుంది.
లేదు, ఏదొచ్చినా కానీ మనకు అంటే ఏదొచ్చినా కానీ మనకు అది సంబరం అవుతుంది కదన్న.
అవును.
సంబరం ముందు ఏది ఉన్నా కానీ మనకేం ఇబ్బంది లేదు.
అస్కరన్న గురించి మాట్లాడాలంటే అస్కరాలు సరిపోవు అవి. ఇంకా చైతన్య బాయ్తో నేను ఇది రెండోసారా మూడోసారి?
రెండోసారి.
రెండోసారి. అప్పుడు 20:30 21:30లో కలిసినాం. నీకు పెళ్ళి అనగానే నువ్వే గుర్తొస్తున్నావే ఇక. ఎప్పటికీ ఎవర్ గ్రీన్ పెళ్లి పిల్లగాని లెక్కనే ఉంటావా?
పెళ్ళి కాదు, పెళ్లి పిల్లగానే.
అంతే ఇక నీ పెళ్ళికి, సొంత పెళ్ళికి కూడా డైరెక్ట్ కరకు చెప్పు.
థియేటర్లో చూడండి, దానికంటే ముందు ఈ ఇంటర్వ్యూ చూడండి, నవ్వుకొని నవ్వుకొని చేస్తారు మీరు.
Thanks అన్న, చైతన్య అన్న చెప్పిండు. మన స్నేహం ఎట్ the same time ఆ ప్రేమ ఇది కంటిన్యూ అవుతుంది. సేమ్ మీరు రావడం అంటే నేను నా సినిమాకి నేను చేసినంత వరకు చేసినాను. ఇప్పుడు మీది ఇంకొక మెట్టు.
నాకు ఇంకో క్యారెక్టర్ బాకీ ఉన్నాను, నువ్వు చేపియాలి.
అవును అవును తీపిస్తా అన్న. ఇంట్లో కూడా అడిగాను నేను మిమ్మల్ని, ఇంట్లో కూడా అడిగాను ఒక మెయిన్ ఇంపార్టెంట్ క్యారెక్టర్
అవును అవును
అవును అనుకున్నాం, మనమే అనుకున్నాం.
చేసేది. అప్పుడు మనకు టైం కుదరలేదు, కానీ మనం ఉంది మనకు అంటే మనకు అదే మీ అంటే మీ పనిలో మీరు బిజీ ఉన్నారు, మన పనిలో మనం బిజీ ఉన్నాం, కానీ తప్పకుండా చేద్దాం.
అవును
ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి అదే అనుకున్నాం కదా మొన్న కూడా, ఇప్పుడు మిగతా చేయాల్సిందండి, తప్పకుండా చేద్దామన్నా.
అవునవును.
మీ ఇప్పుడు మీరు ఇచ్చిన time at the same time ఇప్పుడు ఇంటర్వ్యూలు చేస్తున్నాము, ఎట్ the same time ఈరోజు ఇప్పుడు మీ ఇంటర్వ్యూ తోటి మేము పాజిటివ్నెస్, అదే పాజిటివ్నెస్ తోటి ఉన్నాము, అదే పాజిటివ్నెస్ ఎంత హ్యాపీగా ఉన్నాము. ఒక మంచి సినిమా చేసినాము, దానికి మీరు ఇచ్చిన తోడ్పాటు కూడా వెరీ thank you అన్న.
Thank you.
ఒక మంచి సినిమాని థియేటర్లో చూసి ఎంజాయ్ చేద్దాము, మంచి సినిమాని ఆదరిద్దాము. 15th రండి, షరతులు వర్తిస్తాయి సినిమా చూడండి. ఇప్పుడు సత్తన్న సాక్షి చెప్తున్నాను, సత్తన్న మీరు నా సినిమాకి రండి, మీకు ఎక్కడ ఏమన్నా ఇబ్బంది కలిగినా నాకు మీరు ఏ విధంగా నన్ను మీరు ఏ విధంగా ఏ శిక్ష వేసినా నేను దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే అంత మంచి సినిమా చేసిన నేను నమ్మకంగా చెప్తున్నాను. అంటే ఇప్పుడు ఈ రోజులలో ఒక సినిమా చూస్తే ఎక్కడో ఒకడ అంటే ఇప్పుడు మనకు మన ఫ్యామిలీతో పోతే ఎక్కడో ఒకడ ఒక ఇబ్బంది కలుగుతుంది. ఎక్కడ ఇబ్బంది లేని సినిమా తీసిన నేను. అట్లానే నేను ఉపోద్ఘాతాలు ఏం చెప్పలేదు, మంచి ఎంటర్టైన్మెంట్ చెప్పినాను. మీరు నవ్వుతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎట్ the same time మిమ్మల్ని మీరు చూసుకుంటారు. అట్లా ఒక మంచి సినిమాని థియేటర్కి వచ్చి చూడండి, మంచి సినిమాని ఎంకరేజ్ చేయండి. Thank you Sattanna and thank you everyone.
Thank you. అయితే ఈ షరతులు వర్తిస్తాయి 15 తారీఖు వస్తున్నది. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి, మనం మధ్యతరగతి వాళ్ళం ఏం బాధలు పడ్డాం. 80% శాతం మంది ప్రాబ్లమ్స్ని తెర మీద చూపెట్టిండు అస్కర్ అన్న. మీ టీంకు ముందుగాలనే సస్కస్ మీట్ అయినట్టుంది నాకు.
Thank you. Thank you.
మీరు కూడా పోయి సస్కస్ చేయండి.